ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డిస్క్ ప్రాబ్లంకు సంబంధించి మూడు కేటగిరీలుగా డివైడ్ చేసుకోవాలి మనం. మూడు కేటగిరీలలో ఏంటంటే ఫస్ట్ కేటగిరీ మజిల్, ఏంటిది? మన కండరం. ఇప్పుడు మీకు ఎక్కడైతే నొప్పి ఉందో, డిస్క్ ప్రాబ్లం ఉందో, అక్కడ కండరం గట్టిగా ఉందా మెత్తగా ఉందా? నొప్పి ఉన్న వాళ్ళే మాట్లాడాలి, నొప్పిలో ఉన్న వాళ్ళకి తెలియదు ముచ్చట. గట్టిగా గట్టి పడిపోతుంది కండరం. ఇక్కడ నొప్పి ఉంటే ఇక్కడ కండరం గట్టి పడుతుంది, మెడ ఉంటే మెడ కండరం గట్టి పడుతుంది, ఇది ఉంటే ఇది, నడుము ఉంటే నడుము కండరం గట్టి పడిపోతుంది, బండలాగా అయిపోతుంది అనమాట. ఎందుకు బండలాగా అయిపోతుంది అంటే అది సపోర్ట్. అది అట్లా కాకుంటే అక్కడ already bone structure, nerve structure damage అయింది కాబట్టి అది అట్లా గట్టిగా పట్టుకొని ఉంచకపోతే అది ఇంకా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి బాడీ న్యాచురల్గా ఏం చేస్తుంది, దాన్ని ఫిక్స్ చేసి పెడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రాబ్లం ఏముంది? కండరం, మజిల్. ఓకే. రెండో ప్రాబ్లము బోన్ స్ట్రక్చర్. ఏంటిది? Bone structure. Bone structure ఏంటిది? లోపల ఉన్నటువంటి డిస్క్ బయటకు వచ్చింది. ఓకేనా? కాబట్టి ఇప్పుడు మన ఆలోచన ఏంటిదంటే ఆ డిస్క్ లోపలికి పోవాలి. ఓకేనా? కాబట్టి ఇక్కడ కండరం గట్టిగా పట్టుకొని ఉంది, అక్కడ బోన్ స్ట్రక్చర్లో మార్పులు వచ్చినాయి కాబట్టి డిస్క్ బయటకు వచ్చింది. ఇది రెండవది. ఓకేనా? మూడోది ఏంది? నరము. ఎందుకు కాలు గుంజుతుంది, ఎందుకు చేతి గుంజుతుంది, ఎందుకు వేళ్ళు తిమ్మిర్లు ఉంటున్నాయి అంటే అక్కడ నరం కంప్రెస్ అవుతుంది, ప్రెస్ చేస్తుంది. ఎంఆర్ఐ ఎప్పుడు రాస్తారు అంటే అక్కడ నరువు కంప్రెస్ అయినప్పుడే ఎంఆర్ఐ రాస్తారు, రాయరు. లేకుంటే మామూలు ప్రాబ్లం అయితే ఎక్స్రేనే రాస్తారు. కాబట్టి ఎంఆర్ఐ రాసిండ్రు అంటే కంప్రెస్ అయిందా లేదా, ఎందుకంటే వాటినే కంప్రెస్ అయిందంటే మనం నమ్మం కదా. మనం పర్ఫెక్ట్ పేషెంట్ కరెక్ట్ ఉంటే డాక్టర్ రాయాల్సిన అవసరమే లేదు. రోజుకు వంద మంది ఓపీ చూస్తాడు సారు, తెలియదా సారుకు ఈ ప్రాబ్లం ఏందన్నది తెలుసు. కానీ ఒకవేళ అట్లా చెప్పిండు అనుకోని నోటికి నా లెక్క ఏమవుతుంది, డాక్టర్ను బదనాం చేసి ఒక్క నిమిషం కాదు నువ్వు బయటకు పోయి. న్యాయమున్న వాళ్ళకి కాలం ఉందా ఇప్పుడు? లేదు. ఎంఆర్ఐ రాసి నీకు నరం మీద నరం ఎక్కిందంటేనే కరెక్ట్ సార్ అంటావు. అమ్మ ఎక్కిందమ్మా ఇబ్బంది అవుతుంది, టాబ్లెట్లు వాడు అంటే ఏ ఏదో ఒకటి గిట్లా చెప్తాడు సార్ అని అనుకుంటారు కదా. కాబట్టి మూడోది ఏంటిది? నరము. కాబట్టి మనం ఇప్పుడు ట్రీట్మెంట్లలో దేని దేని మీద పనిచేయాలి? ఫస్ట్ కండరం మీద పనిచేయాలి, రెండవది బోన్ స్ట్రక్చర్ మీద పనిచేయాలి, మూడోది నర్వస్ సిస్టమ్ మీద పనిచేయాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ట్రీట్మెంటు మా పార్ట్ ఆపరేషన్ తర్వాత అయినా మా పార్ట్ ఉంటుంది. ఆపరేషన్ అయినాక ఫిజియోథెరపిస్ట్ దగ్గరకు పంపిస్తారు కదా, ట్రీట్మెంట్కి రాస్తారు. ఫిజియోథెరపిస్ట్ లేకుండా ఆపరేషన్ తర్వాత ఏం లేదు. ఈవెన్ హార్ట్ సర్జరీ తర్వాత కూడా మళ్ళీ హార్ట్ రిహా రిహాబ్కి వెళ్ళిపోవాల్సిందే. పెరాలసిస్ తర్వాత కూడా మళ్ళీ వెళ్ళిపోవాల్సిందే. ఓకేనా? కాబట్టి ఆపరేషన్నే గ్రేట్ కాదు అక్కడ. ఆపరేషన్ తర్వాత కూడా మళ్ళీ మీరు రావాల్సిందే, ఫీజు కట్టాల్సిందే. ఫ్రీగా చేస్తారు ఎవరన్నా? ఆ రెండు నెలల్లో మూడు నెలల్లో ఇంటికి పిలిపించుకునో లేకుంటే నువ్వన్నా పోయి చేయించుకోవాలి, డబ్బులు కట్టాల్సిందేనా లేదా? ఇప్పుడు నేనేమంటా అంటే ఆపరేషన్ తర్వాత ఎట్లాగూ నువ్వు డాక్టర్ దగ్గరకు పోవుడే కదా, ఫిజియోథెరపీ డాక్టర్ దగ్గరికి. అదే ముందే ఖర్చు పెట్టుకుంటే నష్టమైంది, ఆపరేషనే లేకుండా అయిపోతుందిగా. అర్థమవుతుందా మీకు? కాబట్టి ఇక్కడ నేను మీకు కొన్ని కోర్సులు రాసిన, అంటే మీ ప్రాబ్లమ్ను బట్టి మూడు రకాలు రాసిన. ఎందుకు రాసిన అంటే, ఒకటి మజిల్ సిస్టమ్ను ఫ్రీ చేస్తుంది, ఒకటి బోన్ స్ట్రక్చర్ను సెట్ చేస్తుంది, ఒకటి న్యూ నర్వస్ సిస్టమ్ను సెట్ చేస్తుంది. మూడు సెట్ అయితే మాత్రమే ప్రాబ్లం నుంచి మనిషి బయటపడతాడు. ఏ ఒక్కటి సెట్ చేసుకున్నా టెంపరరీ రిలీఫే ఉంటుంది, మళ్ళీ it will come back. Clear అందరికీ? రైట్. ఇప్పుడు ఏ ట్రీట్మెంట్ దేనికి పనిచేస్తుంది అనేది ఒకసారి మనకు మైండ్లో మనం ఫిక్స్ చేసుకోవాలి. దాని ప్రొఫెషనల్స్ ఎక్కడుంటే అక్కడ పోయి మీ ట్రీట్మెంట్ తీసుకోండి. నేను నా దగ్గరనే తీసుకోండి, నేనే స్పెషలైజేషన్ అని చెప్పట్లే కదా. కాకపోతే దాని మీద స్పెషలైజేషన్ వాళ్ళు చేసిన వాళ్ళు వేళ్ళ మీదనే లెక్క పెట్టేట్టే ఉంటారు. ఫస్ట్ కప్పింగ్ రాసి ఇచ్చిన మీకు అందరికీ కామన్గా కప్పింగ్ రాసిన. Cupping is different thing. కప్పింగ్లో PhD చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మామూలు కప్పుల సెట్ నువ్వు కొనుక్కొని నువ్వు కూడా పెట్టుకోవచ్చు, అమెజాన్లో బుక్ చేసుకోవచ్చు, ఇంట్లో నువ్వు పెట్టుకోవచ్చు. అర్థమవుతుందా? తేడా ఏంటిది? చాలా తేడా ఉంటుంది ట్రీట్మెంట్కు. ఎందుకంటే ఎక్కడ ఏ నరం పోతుంది, ఏ బోన్ స్ట్రక్చర్ ఉంది, ఎక్కడ కరెక్ట్ పెట్టాలి, దానికి సంబంధించిన అక్యుపంక్చర్ పాయింట్ ఎక్కడుంది, ఎక్కడ దాన్ని ఎంత లాగాలి, ప్రతిదీ సైన్సే అనమాట. దాని వెనక ఏ కొంచెం మనం తప్పు చేసినా స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, బోన్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రొఫెషనల్గానే మనం ముందరకు పోవాలి. ఓకేనా? కాబట్టి కప్పింగ్లో స్పెషలైజేషన్ చేసిన వాళ్ళ దగ్గరనే కప్పింగ్ తీసుకోవాలి, అందరి కప్పింగ్ ఒకటి కాదు. ఓకే, కాబట్టి కప్పింగ్కి సంబంధించి స్పెషల్గా స్పెసిఫిక్ ఏరియాలలో ఎక్కడెక్కడ ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది రాసిచ్చిన. కప్పింగ్ లోపలికి పోతే మళ్ళీ డైనమిక్ కప్పింగ్ వేరు, ఫైర్ కప్పింగ్ వేరు, అర్థమవుతుందా? హిజామా వేరు, అక్కడ బ్లడ్ తీసి కప్పింగ్ చేసి బ్లడ్ తీసే పద్ధతి వేరు. ఎందుకంటే అక్కడ చెడ్డ బ్లడ్ ఉంటే కండరం గట్టిపడిపోయింది కదా, ఎన్నేళ్ళ నుంచో తెలియదు, అక్కడున్న చెత్త చెడ్డ రక్తం వెళ్ళిపోతేనే మంచి రక్తమై ఆ మజిల్ ఫ్రీ అవుతుంది. కాబట్టి అదొక సముద్రం. ఎనిమిది ట్రీట్మెంట్లు ఎందుకు రాసినాం? ఎప్పుడు ఏమేం చేయాలి దానికి, ఆ మూడు కాంబినేషన్లే ఉంటాయి. కానీ ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలనేది ఆ సిచ్యువేషన్ని బట్టి మనం one by one one by one చేసుకుంటూ వెళ్తే మనిషి మెల్లగా దాని నుంచి బయటపడతాడు. ఇది కప్పింగ్, అర్థమైంది కదా? కప్పింగ్ తర్వాత రెండో ట్రీట్మెంటు ఖైరో are ఓస్టియోపతి, రెండు రాసిన మీకు రాసిన ట్రీట్మెంట్లలో. ఖైరో ఎప్పుడు చేయాలి? మజిల్ను ఫ్రీ చేసిన తర్వాతనే ఖైరో చేయాలి.
మనము వీడియోలు చూసి యూట్యూబ్లల్లో అక్కడ నడుమిరుస్తుండ్రు ఇక్కడ మెడలు ఇరుస్తుండ్రు అని ఏదో వచ్చి ఇరిచిపోయే వ్యవహారాల్లో రిజల్ట్ రావు. ఎందుకంటే కండరం పట్టుకొనే ఉన్నది, నర్వు సెట్ కాలే. నేను బోన్ గట్టిగా ఒత్తితే ఏమవుతుంది? ఏం కాదు, అక్కడ ఇంకా డ్యామేజ్ అవుతుంది. ఓకేనా? కాబట్టి ఫస్ట్ మజిల్ ఫ్రీ అయిన తర్వాతనే బోన్ స్ట్రక్చర్ మీద పనిచేయాలి మనం. అప్పటి వరకు బోన్ స్ట్రక్చర్ మీద పనిచేయద్దు. బోన్ ఈజీగా క్రాక్ అవుతుంది, అడ్జస్ట్ అవుతుంది. ఇది రెండో ట్రీట్మెంట్. ఓస్టియోపతి ఏంటిది అంటే క్రానిక్ ప్రాబ్లం ఉంది, చాలా ఏండ్ల నుంచి ఉంది, అక్కడ కైరో చేయడానికి లేదు, ఓన్లీ మొబిలైజేషనే చేయాలి, విరిచే ట్రీట్మెంట్ లేవద్దు అనమాట. కాబట్టి ఓస్టియోపతి ఒక సైన్స్ స్పెషల్గా, దాని దానికి ఎంబీబీఎస్ లాగా, ఓకేనా, యూఎస్ బేస్డ్ ట్రీట్మెంట్స్ అనమాట అవి. దాంట్లో ఏంటంటే పొట్టకు సంబంధించిన ట్రీట్మెంట్లు ఉంటాయి, తర్వాత ఇక్కడ బ్రెయిన్కి సంబంధించిన స్కల్ క్రేనియల్ బోన్స్ మీద ట్రీట్మెంట్స్ ఉంటాయి. అదొక సముద్రం. అది ఎనిమిది రకాలుగా మళ్ళీ ఎనిమిది ట్రీట్మెంట్లు ఇవ్వాల్సి ఉంటుంది. కప్పింగ్ ఎనిమిది రకాలుగా అప్గ్రేడేషన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి నర్వస్ సిస్టమ్ మీద పనిచేయాలి. నర్వస్ సిస్టమ్ మీద ఎట్లా పనిచేస్తుంది? మనం నరాన్ని ముడతలేము, చేస్తలేము, ఏం చేస్తలేము కదా. నర్వస్ సిస్టమ్ ఏంటంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటాం మనం, సిఎన్ఎస్ అంటాం. సిఎన్ఎస్ అంటే బ్రెయిన్, స్పైనల్ కార్డ్ మనకు బాడీలో ఉన్నది. ఇప్పుడు కండరం ఎందుకు గట్టిపడ్డది అంటే బ్రెయిన్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది బాడీకి, అక్కడ ప్రాబ్లం వచ్చింది నువ్వు గట్టిగా కావాలి, లేదు అక్కడ ప్రాబ్లం ఉంది అక్కడ ఇన్ఫ్లమేషన్ కావాలి అంటే కొంతమందికి ఏమవుతుంది, ఉబ్బుతుంది అక్కడ, మోకాళ్ళు ఉబ్బుతుంది, ఇక్కడ ఉబ్బుతుంది, ఇక్కడ ఉబ్బుతుంది. ఎందుకు ఉబ్బుతుంది అంటే అక్కడ ప్రాబ్లం ఉంది కాబట్టి దాని చుట్టూ ఇన్ఫ్లమేషన్ ఫామ్ అవుతుంది. ఎందుకు అంటే దాన్ని రిపేర్ చేయడానికి బాడీ సహజ సిద్ధంగా జరుగుతుంది. ఇప్పుడు కింద పడంగానే ఏమవుతుంది, బోన్ విరుగుతే ఉబ్బుతుంది. ఎందుకు ఉబ్బుతుంది అంటే అదొక రకమైన రిపేరింగ్ సిస్టమే బాడీది, ఓకేనా. కాబట్టి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేయడానికి మనకు మెయిన్గా పిఆర్ఆర్టీ అని ఉంది, ప్రైమల్ రిఫ్లెక్స్ రిలీజ్ టెక్నిక్స్ అని ట్రీట్మెంట్ ఉంది, అదొకటి పనిచేస్తుంది. ఆక్యుపంక్చర్ పనిచేస్తుంది. ఇవి రెండు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ను సడన్గా యాక్టివేట్ చేయడానికి పనిచేస్తాయి, ఓకేనా. ఈ మూడు మూడు ట్రీట్మెంట్ల కాంబినేషన్ రాసిన. దాంతో పాటు కొంతమందికి కైనసాలజీ రాసిన. కైనసాలజీ అంటే పట్టీలు అన్నమాట. ఇప్పుడు మనం కప్పింగ్ చేస్తే అప్పటి మందమే మజిల్ను పైకి అంటది, ఫ్రీ అయిపోతుంది. కప్పింగ్ ట్రీట్మెంట్ అయిపోగానే ఏముంది, మళ్ళీ మజిల్ టైట్ అయిపోతుంది, మళ్ళీ మన పనులలోకి వెళ్ళిపోయి ముందరికి మోకం అది ఇదైనా సరే టైట్ అయిపోతుంది. కాబట్టి అట్లా కాకుండా ఉండేటందుకు ఒక మూడు నాలుగు రోజులు సేఫ్టీ కోసం వెనుక పట్టి వేసి పెట్టేస్తే అక్కడున్న స్కిన్ పైకి లాగి పడుతుంది ఈ పట్టి. ఇది సైన్సే. అంటే ఎంత పవర్ఫుల్ కైనసాలజీ అంటే స్పోర్ట్స్ ఎవరైతే ఆడతారో క్రికెట్ కానీ వీళ్ళకి ఈ టీంకు ఒక స్పోర్ట్స్ ఫిజియోథెరపిస్ట్ ఉంటాడు, అర్థమవుతుందా? అక్కడ వాళ్ళకి దెబ్బ తగలగానే వెంటనే ఫస్ట్ చేసే ట్రీట్మెంట్ ఏంటంటే కైనసాలజీ. ఏంటిది?
కైనసాలజీ.
కైనసాలజీ చేస్తారు. ఎందుకంటే వెంటనే పోయి మళ్ళీ ఆడేస్తారు. బ్యాడ్మింటన్ అయినా, తర్వాత ఫుట్బాల్ అయినా, వాలీబాల్ అయినా, ఏ టీం అయినా సరే ఆ టీంకు ఖచ్చితంగా స్పోర్ట్స్ ఫిజియోథెరపిస్ట్ ఉంటాడు. ఇంకా పెద్దోళ్ళు అయితే స్పెషల్గా డాక్టర్నే పెట్టుకుంటారు. కోహ్లీ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క డాక్టర్ ఉంటారు స్పెషల్గా, ఎందుకంటే వాళ్ళ బాడీ సిస్టమ్ ఏందో వీళ్ళకి తెలుస్తుంది, ఆ టైంకు వీళ్ళు వేసేస్తారు. అట్లాగే రన్నింగ్ చేయాలి, ఎక్కువసేపు స్టాండింగ్లో ఉండాలి, ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఏంటంటే ముందే ప్రివెన్షన్గా కూడా పట్టీలు వేసేసుకుంటారు వాళ్ళు. ఎందుకు ఇంకా ఎంత పని చేసినా వీళ్ళకి ఇబ్బంది కాదు. కాబట్టి ఈ రకమైన ట్రీట్మెంట్స్ అనేవి నేను రాయడం అనేది జరిగింది. ఓకేనా?